Welcome to V N R News. సమాజమే దేవాలయం. పేదలను ఆదుకోవడంలో ఉన్న సంతృప్తి మరి ఎక్కడా ఉండదని తిరుపతి జిల్లా పంచాయతీ అధికారిని సుశీలాదేవి అన్నారు. పి ఫోర్లో భాగంగా నక్కల కాలనీని దత్తత తీసుకున్న రీచ్ గ్లోబల్ ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ రమేష్ నాథ్ లింగుట్ల సారథ్యంలో తిరుపతి జిల్లా తిరుపతి రూరల్ మండల నక్కల కాలనీ వాసులకు శుద్ధమైన మంచినీరు కోసం ఏర్పాటు చేసిన నీటి వసతి కుళాయిలను డిపిఓ సుశీలాదేవి ప్రారంభించారు. ఈ సందర్భంగా రీచ్ గ్లోబల్ ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ రమేష్ నాథ్ లింగుట్ల మాట్లాడుతూ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశయాలకు అనుగుణంగా పి ఫోర్లో భాగస్వాములు అవ్వడం, నక్కల కాలనీ దత్తత తీసుకోవడం ఆనందంగా ఉందని, ఈ కాలనీని ఆదర్శ కాలనీగా తీర్చిదిద్దుతామని అన్నారు. కాలనీలో మంచినీరు కుళాయిల ద్వారా రావడంతో ప్రజలు, ముఖ్యంగా మహిళలు ఎంతో సంతోషపడ్డారు. ఈ సందర్భంగా ప్రజలు మాట్లాడుతూ, కాలనీ దత్తత తీసుకున్న రమేష్ నాథ్కు ఎంతో రుణపడి ఉంటామని అన్నారు.